Rajamouli cinema అంటే ఏళ్ల తరబడి షూటింగ్ ఉంటుంది. షూట్ అయిన తర్వాత పదే పదే సినిమాను తనకు నచ్చలేదని రీషూట్ చేస్తూనే ఉంటాడు రాజమౌళి. బాహుబలి సినిమా విషయంలో ఇదే కమెంట్స్ వచ్చాయి. RRR cinema సమయంలో కూడా ఇవే కమెంట్స్ వినిపించాయి. అయితే ఇప్పుడు మాత్రం రాజమౌళి ఆ పద్ధతిని పక్కన పెట్టాడు. మహేష్ బాబుతో చేస్తున్న సినిమాను చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేయడానికి టార్గెట్గా పెట్టుకున్నాడు. ఎలాగైనా సరే నెక్స్ట్ ఇయర్ ఈ సినిమాను గ్రాండ్గా రిలీజ్ చేయాలని వర్కౌట్ స్టార్ట్ చేశాడు. 2026 సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేసుకున్నాడు. అందుకే సినిమా షూటింగ్ విషయంలో ఎక్కడా లేట్ చేయడం లేదు. ఇప్పటికే షూటింగ్ లొకేషన్స్ను కూడా విదేశాల్లో ఫైనల్ చేసేశాడు. బ్రెజిల్ కూడా వెళ్ళి అక్కడ కూడా షూటింగ్ లొకేషన్స్ ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. భారీ అంచనాలతో వస్తున్న ఈ సినిమాను అంచనాలకు మించి ప్లాన్ చేస్తున్నాడు జక్కన్న. సినిమాలో విలన్గా ప్రియాంక చోప్రాను సెలెక్ట్ చేయడం ఖచ్చితంగా సెన్సేషన్ అనే చెప్పాలి. దాదాపు 3 ఏళ్ల పాటు ఆమె సినిమా కోసం టైం కేటాయించే ఛాన్స్ ఉంది. 2 పార్ట్లుగా వస్తున్న ఈ సినిమాను ఫస్ట్ పార్ట్ 2026 సంక్రాంతికి, సెకండ్ పార్ట్ 2028 సంక్రాంతికి రిలీజ్ చేయాలని జక్కన్న టార్గెట్గా పెట్టుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరో హాలీవుడ్ లేదా బాలీవుడ్ బ్యూటీని సెలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది అనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇక సినిమా షూటింగ్ విషయానికి వస్తే రీసెంట్గా హైదరాబాద్లో ఈ సినిమా షూటింగ్ కొంత కంప్లీట్ చేశారు. ఆ తర్వాత కొంత గ్యాప్ ఇచ్చిన రాజమౌళి ఇప్పుడు తిరిగి మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేస్తున్నాడు. రామోజీ ఫిలిం సిటీలో వేసిన ఒక భారీ సెట్లో సినిమా షూటింగ్ జరుగుతోంది. ఇక్కడ షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత బ్రెజిల్ లేదా కెన్యా వెళ్లే ఛాన్స్ ఉంది అనే ప్రచారం కూడా ఉంది. ఇక సినిమాలో Bollywood star actor Nana Patekar key role play చేసే ఛాన్స్ ఉందని రీసెంట్గా ఒక న్యూస్ బయటకు వచ్చింది. అయితే దీనిపై ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. కనీసం ప్రియాంక చోప్రా విషయంలో కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయలేదు జక్కన్న. గతంలో తన సినిమాల విషయంలో ఎప్పుడూ ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉండేవాడు. కానీ ఈసారి మాత్రం మహేష్ బాబుతో సినిమా చేస్తున్నాడనే ఒక అప్డేట్ తప్ప మిగిలిన ఏ అప్డేట్ కూడా బయటకు రావడం లేదు. షూటింగ్ జరుగుతుందని అప్పుడప్పుడు అనౌన్స్ చేస్తున్నారు. కానీ సినిమాలో ఎవరు యాక్ట్ చేస్తున్నారనేది మాత్రం చెప్పడం లేదు.